బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. బాపూజీ యొక్క వివరణ సాక్షి వేణు మన అందరికీ ఏ విధంగా మనము పురుషార్థం చేయాలి, మన లక్ష్యం ఏంటి, ఎలా సాధన చేయాలి అనే విషయం గురించి, మహాపరివర్తన గురించి చక్కగా ఫస్ట్ పార్ట్లో వివరించారు. స్వపరివర్తన ఎప్పుడవుతుంది అని అడిగితే, మహాపరివర్తన ఎప్పుడవుతుంది అంటే స్వపరివర్తన అయినప్పుడే అని చెప్పారు. దీనికోసం మనం పురుషార్థం చేయాలి. పురుషార్థం చేస్తూ మీ స్థితి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంది. కాబట్టి మీ స్థితిని అప్ అండ్ డౌన్ చేసుకోకుండా, మీరు నెగిటివ్ ఎనర్జీలో పడిపోకుండా గమనించుకోండి. బాపూజీ ఎప్పుడు ఏం అలా చెయ్యమని ఇలా చేయమని చెప్పలేదు. ఆయన ఎప్పుడూ ఒకే మాట చెప్తారు, మహాపరివర్తన కోసం మహాపరం శాంతి మంత్రమును మీ జీవితం భాగంగా చేసుకోండి అని. ఈ మంత్రం ఏదైతే మా దివ్యవాణి సందేశం మనకు వస్తుందో, చక్కగా మంచి శబ్దాలతోటి మా మనకి చక్క మహామంత్రాన్ని చెప్తూ ఉంది. ఒకచోట అందరూ కలిసి కూర్చుంటే జ్ఞానం గురించి చర్చ చేసుకుంటూ బాపూజీ వీడియోలు ప్లే చేసుకుంటూ వింటూ అలవాటు చేసుకోండి. ఎందుకంటే బాపూజీ జ్ఞానం స్వయంగా చాలా స్పష్టతను ఇచ్చేటువంటి జ్ఞానం, సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ కూడా ఉంటుంది. ఇంకా ఎవరికి స్పష్టంగా రాని పక్షంలో బాపూజీ స్వయంగా చెప్పినటువంటి 10 రోజులు జ్ఞాన కోర్సు ఏదైతే ఉందో అది కూడా మీరు వినండి. మరింత తేలిక అవుతూ ఉంటుంది మీకు. ప్రతిరోజు బుద్ధితోటి పరం జ్ఞానం యొక్క బ్రహ్మ చింతన మొదలు చేయండి. రాత్రి పరమ జ్ఞాన చింతనలో మునిగిపోండి రాత్రింబగళ్ళు. అదే బాపూజీ కూడా కోరుకునేది. ఆ సమయానికి బయట మిగతా సమయానికి బాపూజీ వీడియోలు తిరిగి వినటంతో గడపండి. మా దివ్యవాణి దివ్య మంత్రాలను చిన్న షార్ట్స్ రూపంలో కూడా బోధనలను వినండి. ఒక్కొక్కసారి ఒక్కో విషయము బోధనే ఈరోజు మొత్తం మార్చేస్తూ ఉంటుంది. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. దీనికోసం ఇతరుల ఎనర్జీ ఫీల్డ్లో ఎక్కువగా వెళ్ళవలసిన అవసరము లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి సమస్య ఒక్కొక్కరిది ఒక్కో రకంగా ఉంటుంది. బయట చెప్పకపోయినా కారణ శరీరంలో అది నిక్షిప్తమై ఉంటుంది. బాపూజీ జ్ఞానం మనకు ఏమి నేర్పుతుంది?
వాక్యానికి అవతలకి అంటే వాక్కుకు అతీతంగా వెళ్ళాలి, మనసుకు అతీతంగా వెళ్ళాలి, మౌనాన్ని ధారణ చెయ్యాలి. ఇదే నిజమైనటువంటి సాధన. ధారణ కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. కొంతమంది చెప్తూ ఉన్నారు, మేము ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న వాళ్ళం, ఇంకెందుకు సంస్కారాల ధారణలు మనం చెయ్యాలి, కళ్ళు మూసుకొని కూర్చుంటే బాపూజీని కలుసుకోవచ్చు అంటారు. కరెక్టే, కళ్ళు మూసుకొని కూర్చుంటే పవర్ వస్తుంది. కానీ మళ్ళీ దేహము దేహ సంబంధికుల ఈ బంధంలో ఇరుక్కుపోతారు. వాళ్ళ కోరికలు తీర్చడంలోనే మీరు మునిగిపోతారు. అవే పునరావృతం అవుతూ ఉంటాయి. కానీ అసలైన ధారణ ఎప్పుడు ప్రతి క్షణం ప్రతి క్షణం ఆచరించవలసిందే. నేను స్వయంగా అనుభవించాను అని అనుకుంటూ 24 గంటలు బాపూజీ జ్ఞాన చింతన ఉన్నప్పుడే ఆ శక్తి స్థిరంగా ఉంటుంది. ఎవరి ప్రభావం పైన మీరు వెళ్ళిపోయినా శాంతంగా సరైన దిశలో మీరు సమాధానం అనేది చెప్పాలి. మీరు ఎలా బాపూజీ సంతానం అయ్యారో ఎలా తెలుసుకుంటున్నారు? మీ స్వభావం నిర్మలంగా మారుతుందా? బయట పైన కాదు, లోపల లోపల పవిత్రత అనేది ఉన్నదా? మీలోని పరాశక్తి మేల్కొంటుందా? పరం ప్రకాశం మరియు పరమశక్తుల్లో మీరు స్థిరంగా ఉన్నారా? అప్పుడు మీలో నుంచే పరం శాంతి ప్రకంపనలు వస్తూ ఉంటాయి. కానీ గమనించండి, అది మీకు ఇతరులను మార్చే హక్కు కూడా ఇస్తుంది. మీరు స్వపరిరక్షణ, మీ స్వపరివర్తన మాత్రమే మీకు బాధ్యత ఉంది. బాపూజీ అంటూ ఉన్నారు, ఆత్మరక్షణ చేసుకోండి అని. మీ ధ్యానము మీరు కాపాడుకోండి. ఇతరుల బాధ్యతలు మోయలేనివి నేను ఎప్పుడూ చెప్పలేదు. ఇతరుల యొక్క బాధ్యత మీరు తీసుకోండి అని బాపూజీ ఎప్పుడూ చెప్పలేదు. నేరుగా బాపుతోటి కలుసుకుంటున్నాము, బాపుతోటి మాట్లాడుకుంటున్నాము అని అనుకోండి. చాలామంది ఆత్మలు ఒంటరిగా ఉండాలనే ఇష్టపడుతూ ఉంటారు. వారు ఎవరితోనూ సంబంధం పెట్టుకోరు. కేవలం సూక్ష్మంలోనే బాపూజీ మరి తోటి ఉంటూ ఉండేవాళ్ళు. అట్లాగే మాకు కూడా బాపూజీతోటి, బ్రహ్మ మాతోటి, నీరు మాతాజీతోటి సంబంధం కొనసాగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు తెలుసు ప్రతి ఒక్కరి పురుషార్థము ప్రత్యేకంగా ఒక్కొక్కరిది ఒక్కో రకంగా నడుస్తూ ఉంటుంది. మీరు కూడా నేరుగా బాపూజీ ప్రశ్నలు అడిగినప్పుడు జవాబులు ఆయన వీడియోల ద్వారా కూడా మీకు అందుతూ ఉంటాయి. ఈ ఎపిసోడ్ యొక్క ప్రధాన విషయము ఇదే నేను చెప్పేది. జడ్జిమెంట్ మీరు ఎవరి గురించి చేయకండి, ఎవరి గురించి వ్యాఖ్యానం చేయవద్దు. బాపూజీ కూడా ఎప్పుడు ఎవరిని వ్యక్తిగతంగా తప్పు పట్టలేదు, కాబట్టి మనకు హక్కు లేదు. అహంకారం వస్తుంది, నేనే గొప్ప అని, అప్పుడు ఇతరులను తప్పుపడుతూ ఉంటాం. అసలు అహంకారం అంటే ఏమిటి? మీరు ఏమన్నా జడ్జి చేస్తే వాళ్ళని ఇతరులను వ్యాఖ్యానిస్తే అది మీ అహంకారం అవుతుంది. స్వపరివర్తన కోరేవారు ఏమీ చేయలేరు. దేహాభిమానం నుండి విడిపోవాలి. కేవలం బాపూజీ ఒంటరిగా కూర్చొని బాపూజీ వీడియోలను వింటూ మా యొక్క మంత్రం ఏదైతే పరం శాంతి గురించి చెప్పారో పరం శాంతి ప్రకంపనాలను వ్యాపింపచేయండి. పురుషార్థం తాలూకు తాత్కాలికంగా మరి మీకు అర్థమవుతూ ఉంటుంది. బాపూజీ చెప్పింది అదే. నవంబర్ వరకు మీరు 100% మీ భాగ్యాన్ని సృష్టించుకోవచ్చు. ఆ తర్వాత మీ కృషి 50% మాత్రమే ఉంటూ ఉంది. కాలం గడిచే కొద్దీ కూడా భాగ్యము తయారు చేసుకోవటం యొక్క పర్సంటేజ్ తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే రాబోయే కాలంలో కర్మ బంధన ద్వారా సేవ చేయటము, ధనంతో శరీరంతో సేవ చేయటము అవసరము ఉండదు. ఇప్పుడు కేవలం ఏదైతే ఉందో అది చెయ్యండి. సాధనలో 100% శక్తిని ఉపయోగించండి. నిజమైన సాధన ఆత్మచింతన, బ్రహ్మచింతనకు అలవాటు పడగలుగుతూ ఉంటారు. నేను అత్యంత పరమాత్మ స్వరూపమును, ఈ శరీరం తాత్కాలికం అని నిరంతరం జపించండి. ఇదే దేహాభిమానాన్ని పట్టుకు సడలిస్తూ ఉంటుంది. ఈ పట్టును వదిలిపెట్టాలి. పరంధామ స్మరణ, పరం ప్రకాశ స్మరణ, పరమశక్తుల యొక్క స్మరణ. కానీ ఒక నిబంధన ఉంది, ఒక నియమం ఉంది. బాపూజీతోటి కనెక్ట్ కావటం అంటే అహంకార రహిత స్థితిలోని ఉండటం, నష్టమోహ స్థితి అనేది ఉండాలి. అటాచ్మెంట్ ఫ్రీగా కావాలి. ఇలా వచ్చినప్పుడే బాపూజీ శక్తి మనలోకి వస్తూ ఉంటుంది. ఇకపోతే మన సాకార బాపు నుండి శక్తి తీసుకున్నప్పుడు అది మన స్థితి స్మృతిని స్థిరపరుస్తూ ఉంటుంది. ఎందుకు అంటే ఆయన దయాసాగరుడు, ప్రేమసాగరుడు. ఆయన పాత్ర చూసి శక్తి ఇవ్వటం అనేది ఏమీ ఉండదు. అందరికీ సమానంగానే ఇస్తారు. ఆయన కేవలం ఇస్తూనే ఉన్నారు, ఇస్తూనే ఉన్నారు. కానీ ఒకే ఒక షరతు, మనము నిజమైన పాత్ర కాగలిగితే ఆ శక్తి లోపల నిలుస్తుంది. లేకపోతే మన చుట్టూ ఉన్న ఆరా వరకే ఉంటుంది, కొంతసేపటికే పడిపోతూ ఉంటుంది. అందుకే అవసరమైనది ఏమిటి అంటే మన సంకల్పాల పవిత్రత. ఎవరి గురించి ఆలోచించకుండా చూడటం, స్వరూపం గురించి ఆలోచించటం చెయ్యండి. పూర్తిగా నిరాకారి స్థితిలో ఉండండి.
ఈ విధంగా స్థిరపడండి. పవరు లోపలికి దిగుతూ ఉంటుంది. శక్తి చెల్లా చెదురు అవుతూ ఉంటుంది. ఒరిజినల్ లక్ష్యం పరంధామం యొక్క స్మరణ. ఎల్లప్పుడూ బాపూజీ స్వరూపం గుర్తు పెట్టుకోండి. ఆయనలాగా మారటం లక్ష్యాన్ని పెట్టుకోండి. బాపూజీ సమానంగా ఎవరు మారగలరు? బాపు దగ్గర బేహద్ అనంతమైన గుణాలు ఉన్నాయి అని చెప్పారు. మనం కూడా ఆ గుణాలను స్వీకరిస్తూ బాప్ సమానంగా కావాలి. అది చాలా పెద్ద సవాలే మనకి. కానీ అతిగా భ్రమలో పడకండి. మీ మీద సూక్ష్మ ప్రభావాలు వచ్చినాయి, సూక్ష్మ జగత్తు ఆత్మలు ప్రవేశించారు, పితృలు మన మీద ప్రభావం చూపిస్తున్నారు, వాళ్ళు మమ్మల్ని పట్టుకున్నారు అని ఎవరు చెప్పినా కూడా మీరు నమ్మవద్దు. అసలు నిజం ఏమిటంటే బాపునే అందరి యొక్క సృష్టికర్త, ఆయనే సర్వశక్తి సాగరుడు. అందువల్ల నేను మాస్టర్ సర్వశక్తి సాగరుణ్ణి అని భావించండి. ఎంతటి సూక్ష్మ ప్రభావమైనా నాకేమీ చేయలేదు. కానీ మనం శక్తిని దుఃఖానికి మరి ఇచ్చినప్పుడు మాత్రమే అది మనను పట్టుకుంటుంది. మనం బాపూజీ నుండి ముఖం తిప్పినప్పుడు మాత్రమే ఇతర ప్రభావాలు వస్తూ ఉంటాయి. అందువలన ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, నా బాపు నాతో ఉన్నాడు, ఆయన స్వరూపం నన్ను రక్షిస్తూ ఉంది. దాంతో ఎలాంటి సూక్ష్మ ఆత్మలు, పితృశక్తులు మనపైన ప్రభావం చూపలేవు. మరి వారు కూడా దారి తప్పి పోయిన బాధితులు ఆత్మలు మాత్రమే. వారికి భయపడాల్సిన అవసరం లేదు. వారికి పరమశాంతిని ఇవ్వండి. ఎవరు బేహద్ పిల్లల్ని ఎవరు పట్టుకోలేరు, ఎవరు బేహద్ పిల్లల దగ్గర రాలేరు, ప్రవేశించలేరు. ఎవరో ఏదో చెప్పారని మీకు కుండలిని వచ్చేసింది అని సూక్ష్మంగా కనపడుతుందా అనుకోవద్దు. బాపూజీ ఎప్పుడు ఈ విషయాలను చెప్పలేదు. చూడండి, బాపూజీ కూడా రోజుకి 16 గంటలు యోగం చేశారు అని ఉన్నది. అయినా నేను సూక్ష్మ శరీరాన్ని బయటికి పంపుతున్నాను అనే పాయింట్ ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు మీరు చేస్తున్నారా ఇలాంటిది? అంటే జాగ్రత్తగా ఉండండి. సూక్ష్మ శరీరం బయటికి వెళితే అనేక నెగిటివ్ ఎనర్జీస్ వస్తూ ఉంటాయి. ఎక్కడో సూక్ష్మ శక్తి మిమ్మల్ని పట్టుకొని మోసం చేస్తూ ఉంటుంది. అందుకే గత అనుభవాలు, సిద్ధులు, స్మృతులు అన్నిటికీ కూడా పూర్ణ విరామం పెట్టాలి. కావాల్సింది కొత్త బేహద్దు జ్ఞానంతో మీ లోపల పవర్ని నింపుకోవటం మాత్రమే. స్వపరివర్తన యొక్క అసలు మంత్రం ఇదే. ఆత్మచింతన, బ్రహ్మచింతన, పరంధామ శక్తుల యొక్క స్మరణ, మనసులో మౌనం, జ్ఞానం, ధారణ, యోగం, సేవ, నిత్య సాధన అనేది ఉండాలి. ఇలా ఉంటే మీలోని పాత రికార్డ్స్ డిలీట్ అవుతాయి. మైండ్లో కూడా శాంతి అనేది నిండిపోతుంది. శరీరం ఆటోమేటిక్గా ఆరోగ్యవంతం అవుతూ ఉంటుంది. బాపూజీ కూడా చెప్పారు, మనం టెన్షన్ తగ్గిస్తే మనకు శారీరక బాధలు కూడా సహజంగానే తగ్గిపోతాయి. కొత్తదనం, పాత అనుభవాలు చాలామందికి ఫర్గివ్నెస్ థెరపీ కోసం వెళ్తూ ఉంటూ ఉంటారు. బాపూజీ ఏమన్నారంటే, నిజానికి ఎవరికి మీరు క్షమాపణ చెప్పే అవసరం లేదు. అంత సింపుల్గా సత్యాన్ని కూడా మనం నేరుగా ఆయన మాటలు విని గ్రహించాలి. మరి ఎందుకు మళ్ళీ మళ్ళీ ఆయన పునరావృతం చేస్తూ ఉన్నారు అంటే, చూడండి, టీచర్ ఏ ఫర్ యాపిల్ అని ఎన్నిసార్లు చెప్తుంది, అది పిల్లాడి బుద్ధిలో స్థిరపడిపోతూ ఉంటుంది. అలాగే మనం బాపు జ్ఞానంలో ఇంకా స్థిరపడాల్సి ఉంటుంది. ప్రత్యేక సందేశం మీ అనుభవాలను ఎక్కువగా కనపడుతుంది. కలిపితే చెప్పండి, ఇది నా వ్యక్తిగత అనుభవం మాత్రమే. ఎందుకంటే ప్రతి ఒక్కరి కర్మ ఫలాలు వేరుగా ఉంటాయి. ఇక్కడే ఒకే మందు అందరికీ సరిపోదు, ఒకే శ్రీమతం అందరికీ కాదు. శ్రీమతం అంటే సలహా. ఒక్కొక్క పరిస్థితిని చూసి వాళ్ళు బాపూజీ శ్రీమతం అనేది ఇవ్వటం జరుగుతుంది. అందుకనే దీని ముఖ్యమైనటువంటి తాత్పర్యం ఏంటి అంటే స్వపరివర్తన. ఎప్పుడు ఒంటరిగా జరిగేది అదే వ్యక్తిగత యాత్ర. స్వపరివర్తన కోసం ఇదే సమిష్టి సృష్టి. మీరు ముందుగా తన్మయం అవ్వాలి, బాపుతో నేరుగా కలవాలి, ఇతరుల ఆధీనంలో పడకుండా ఎవరి ప్రభావంలోకి పోకూడదు. బాపూజీ స్ట్రిక్ట్ డైరెక్షన్, స్వపరివర్తన పైన దృష్టి నిలపండి అని. ఎవరి ప్రభావంలోనూ ఉండకండి. ఆధీన ప్రభావ రహితాలు అంటే ఇండిపెండెంట్ ఇన్ఫ్లుయెన్స్ ఫ్రీ అవ్వండి. అంటే స్వపరివర్తన ద్వారా మీరు స్వయంగా ప్రకాశవంతంగా కండి. ఆ ప్రకాశమే విశ్వ ప్రకాశమవుతుంది. అందువల్లనే ఒకే బాపూజీ, రెండో వాళ్ళు ఎవ్వరూ లేరు అనే సిద్ధాంతంలో ఉండండి. చివరికి శుభాకాంక్షలు అని చెప్తూ ఉన్నాము. మీరు పరం శాంతిలో స్థిరంగా ఉండండి. ఆత్మస్థితి, కర్మాతీత స్థితిని పొందండి. పరం ప్రకాశము, పరమానందాన్ని వ్యాపింపచేయండి. పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి, పరం మహాశాంతి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ ఏదైతే మరి జ్ఞానం చెప్తూ ఉన్నారో అది పూర్తిగా బేహద్ జ్ఞానము. మీరు తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి.
మరలా పూర్తిగా ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీకు ఏ టాపిక్ కావాలంటే ఆ టాపిక్ ద్వారా బాపూజీ చెప్పినవి, అనంతబాయి చెప్పినవి, సాక్షి బెన్ చెప్పినవి, లైవ్ మెడిటేషన్ వీడియోలు, టాపిక్స్ మీకు ప్లేలిస్ట్ ద్వారా తెలుగు ఛానల్లో అందుతూ ఉంటాయి. మీరు కంటిన్యూషన్గా వీడియోలు చూడటం కోసం, తప్పకుండా ఫాలో చేయటం కోసం స్మృతి పురుషార్థాన్ని పెంచుకోండి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.